హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు తయారు చేసుకుందామండి. చిక్కటి గ్రేవీతో చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం అయితే నేను ఇక్కడ ఒక కేజీన్నర వరకు చేపలు తీసుకొని శుభ్రంగా క్లీన్ చేయించి తెచ్చుకున్నాను. ఇలా తెచ్చుకున్న ఈ ముక్కల్లో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, అలాగే కొన్ని మజ్జిగ వేసి బాగా క్లీన్ చేసుకుంటున్నాను. ఇలా ఉప్పు మజ్జిగ వేసి క్లీన్ చేయడం వల్ల వాటికి ఉండే సహజమైన నీచు వాసన అనేది లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా క్లీన్ చేసుకున్న ఈ చేప ముక్కల్ని వేరొక బౌల్లోకి తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ చేప ముక్కలను ఒక పావు గంట సేపు బాగా నానపెట్టుకుంటే మనం చేసుకునే ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కారం, అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ అన్నీ కూడా చేప ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా ఒక పావు గంట సేపు నానపెట్టడం వల్ల కర్రీ అనేది సూపర్ టేస్టీగా ఉంటుందండి. నా స్టైల్లో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, కర్రీ అనేది సూపర్గా వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక కేజీన్నర చేపలకు నేనైతే ఒక 70 గ్రాముల వరకు చింతపండుని తీసుకున్నాను. ఇందులో ఇత్తనాలు, పీచులు ఏమి లేకుండా శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి ఈ చింతపండుని. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత వేడి నీళ్ళల్లో వేసి నానబెడుతున్నానండి. కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో వేయడం వల్ల ఈ చింతపండు బాగా నానుతుంది. ఒక 20 నిమిషాల తర్వాత అయితే ఒక బాగా పండిన ఒక 3 టమాటాలను తీసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న ఈ టమాటా ముక్కలను మిక్సీ జార్లో వేసుకొని మూత పెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఈ టమాటాలను మరీ మెత్తగని పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి అక్కడక్కడ ఇగో చూడండి టమాటా ముక్క అనేది కనపడుతూ ఉండాలి. అలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వెడల్పుగా ఉన్న పాత్ర పెట్టుకొని ఇందులో ఒక 4-5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఇక్కడ ఒక 3 మీడియం సైజులో ఉల్లిపాయలను ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకునే ఉల్లిపాయ ముక్కలను వేసి దోరగా ఫ్రై చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువగా తీసుకున్నానండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేయడం వల్ల మనకు గ్రేవీ అనేది కొంచెం చిక్కగా టేస్టీగా ఉంటుంది. ఇలా ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా టమాటాలు మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ టమాటా గ్రేవీ వేసుకోవాలి. ఈ టమాటాలది కూడా పచ్చివాసన లేకుండా ఒక 3 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి.
టమాటాలు మరీ మెత్తని పేస్ట్లా కాకుండా ఈ విధంగా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి కర్రీ అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ టమాటా ప్యూరీ కొంచెం వేగిన తర్వాత ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ సాల్టు, 3 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నాను. ఎందుకంటే కారం కొంచెం ఎక్కువే వేసుకోండి. నాన్ వెజ్ కర్రీస్లోకి కారం ఎక్కువ ఉంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ ఉప్పు కారం వేసిన తర్వాత ఒక 3 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి చూడండి ఆయిల్ అనేది ఈ విధంగా పైకి రిలీజ్ అవ్వాలి, అంతవరకు కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న ఈ చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఈ చేప ముక్కల్ని కూడా ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఈ చేప ముక్కలు వేసిన తర్వాత నుంచి మనం గెరిటైతే పెట్టకూడదు. ఇలా చేప ముక్కల్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల మనం తినేటప్పుడు చేప ముక్క అనేది పచ్చి వాసన లేకుండా చాలా కమ్మగా ఉంటుందండి. ఇలా చేప ముక్కలన్నిటినీ వేసేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి. ఇలా ట్రై చేసి చూడండి, కర్రీ అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇవి ఫ్రై అయ్యేలోపు చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదండి, ఆ పులుసుని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మూత తీసి చూపిస్తున్నా చూడండి, చేప ముక్కలు 5 నిమిషాల తర్వాత చూడండి ఈ విధంగా ఆయిల్ పైకి తేలి చేప ముక్కలు అనేవి కొంచెం ఫ్రై అయి ఉంటాయండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసు ఉంది కదండి, మీకు పులుపుకు తగ్గట్టు అలాగే మీకు ముక్క మునిగే అంతవరకు కూడా ఈ చింతపండు పులుసు అనేది పోసుకోవాలి. ముక్క మునగాలి, అలాగే మీకు పులుపు అనేది చూసుకొని వేసుకోండి. మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈలోగా మనం ఒక మసాలా ప్రిపేర్ చేసుకుందాం. కడాయిలో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, పావు టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే మనకి చక్కగా స్మెల్ అనేది బాగుంటుంది. ఇప్పుడు అవి చల్లారేలోపు ఒకసారి కూరని చూద్దాము. చూడండి, ఉడుకుతూ ఉంది కదండి. ఇప్పుడు ఒకసారి ఈ విధంగా క్లాత్తో పట్టుకొని గిన్నెను కదిలించండి, అంతేకాని కర్రీలో గెంట అయితే పెట్టొద్దు, ముక్కలు అనేవి బాగా చిదురవుతాయండి. ఇప్పుడు ఇవి చల్లారినాయి కదండి. ఈ ధనియాలు, ఆవాలు, మెంతులు వేయించి పెట్టుకున్నాం కదా, వాటిని మిక్సీ జార్లో వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ మసాలా వేయటం వల్ల కర్రీ అనేది టేస్ట్ బాగుంటుందండి, మంచి స్మెల్ ఉంటుంది. ఇందులో ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వీటిని కూడా మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, గ్రైండ్ చేసిన తర్వాత ఈ మసాలా ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసిన ఈ మసాలాని పక్కన పెట్టేసుకోండి. కర్రీ మూత తీసి చూద్దామండి.
చూడండి, కొంచెం పులుసు అనేది దగ్గర పడింది. ఈ విధంగా కొంచెం కర్రీ ముక్క బాగా ఉడికి అలాగే మనం గ్రేవీ చిక్కబడిన తర్వాత ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ ఆవాలు మెంతుల పొడి ఉంది కదండి, ఆ పొడిని కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడే మీరు ఉప్పు అనేది కూడా చూసుకోండి. ఉప్పు సరిపోకపోతే ఇంకొంచెం ఉప్పు అనేది వేసుకోండి. ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు ఇందులోనే బాగా ఫ్రెష్గా ఉన్న ఒక గుప్పెడు కొత్తిమీరను వేయండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. నా స్టైల్లో మీరు ట్రై చేసి చూడండి, చేపల కర్రీ అద్భుతంగా ఉంటుంది. ఈ కర్రీ ఈ విధంగా కొత్తిమీర వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసేయండి. పూర్తిగా చల్లారిన తర్వాత అయితే కర్రీ ఈ విధంగా ఉందండి. ఈ కర్రీని పూర్తిగా చల్లారిన తర్వాత తినండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. చక్కగా వేడి వేడి అన్నంలో ఈ చేపల కూర వేసుకొని తింటే అబ్బా అద్భుతంగా ఉంటుందండి. మీరు ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి. Thanks for watching.